అయితే నేను దేవుడు అవుతే నాకు ఇష్టం కాదని చెప్పంటే జ్వరం వచ్చినా సరే ఆటోలో పడుకోబెట్టి తీసుకెళ్ళిపోతానని అన్నాక నేను అయితే నమ్మలేదు చేసి అప్పుడు అనుకునేదాన్ని, ఏంటి మా పిల్లలకి ఏసై అంటే ఇలా పిచ్చి పట్టింది ఏంటి, నాకు శివుడు చిన్నప్పటి నుంచి శివుడు అని చెప్పేసి నేను వెళ్తే నువ్వు తీసుకోనమ్మా, నాన్నకి చేశాను నేను అమ్మకు కూడా చెయ్యాలి, నేను తీసుకోని చెప్పాను.
చర్చికి.
అమ్మని బలవంతం చేస్తలేదు, నువ్వు తీసుకుపోతే అని చెప్పాను. రెండు వేల పద్దెనిమిదిలో నాకు నాకు షుగర్ లేదండి, బీపీ లేదు, థైరాయిడ్ లేదు, ఏమీ లేదు. బిళ్ళ వేసుకోను, జ్వరం వస్తే ప్రార్థన చేసి తగ్గిపోతుంది నాకు. ఇప్పుడు ఏమీ లేదండి, నాకు నలభై ఎనిమిది ఏళ్ళు
Praise the Lord. Glory to God.
Amen.
ఏమీ లేదండి.
Hallelujah.
Hallelujah.
ఇప్పుడు జ్వరం వచ్చిందనుకుని బిళ్ళ వేసుకోను, ప్రార్థన చేసుకుంటా, ఫుల్ జ్వరం వస్తే తగ్గిపోద్ది అంతే.
Thank you, Lord. Amen.
Praise the Lord.
Hospital తీసుకెళ్ళిపోతాను అమ్మంటాడు ఇలాగ ఇలా ఊగినా ఏమొద్దు, ఏసైని పుట్టించాడు డాక్టర్, డాక్టర్ని పుట్టించాడు ఏసై, నాకు ఏసై ఉన్నాడు.
Yes, amen.
Amen.
మూడు గంటలు లేచి ప్రార్థన చేసుకుంటానండి. మధ్యాహ్నం ఏసై ప్రార్థన అంటాను, మూడు గంటలు ఏసై ప్రార్థన చేయాలంటారు. మూడు గంటలకు చెట్లు కాడ, చేపల కాడ, బండిలో ఉన్నా, బస్సులో ఉన్నా ప్రార్థన చేసుకుంటా.
Ah.
ఏసై ప్రార్థన మూడు గంటలు ఏసై గురించి మొత్తం తెలుసుకున్నానండి, చదవలేదు,
Amen.
Okay.
అన్నీ చెప్తా.
Okay.
ఆయన ఎదురాలకి ఎలా పెళ్లి చేసాడో మొత్తం అన్నీ తెలుసు నాకు, కానీ చెప్తూ రాదు. మొత్తం అన్నీ నాకు కడుపులో ఉండిపోయింది. అయితే అన్నీ వచ్చు నాకు.
సాక్ష్యం చెప్పు, నీ సాక్ష్యం చెప్పు. ఏసై ఏసై ఎలా దర్శించాడు?
అయితే ఏమైంది, రెండు వేల పద్దెనిమిదిలోని పసకలో హైదరాబాద్లో పసకలు అంటారు, మన ఆంధ్రలో కామెర్లు అంటారు. అంటే నాకు పసకలు అవుతాయంటే నలభై వేల దాకా ఖర్చు పెట్టాను, గుండు కూడా చేయించుకున్నా. వేల దాకా ఖర్చు పెడితే ఏం తెగులు తెలుస్తలేదు. తెగులు తెలకపోతే అప్పుడు మా ఇంటి ఎదురుగుండా ఉన్న ఒక ఆవిడ శాంతి చెప్పాడు నా చార్చికి, మా ఇంటి ఎదురుగున్న ఒక ఆవిడ వచ్చి ఆంధ్ర ఆంటీ అంటది.
కొత్త కొత్త ఇష్టపడతారు.
ఆవిడ వచ్చి ఆంటీ నీకు పసకలవని అని మళ్ళీ వేరే పట్టణాన్ని ఉండిపోలేమని మల్లేపల్లి మందు తీసుకెళ్ళింది. మల్లేపల్లి మందు తీసుకెళ్తే ఈవిడ రెండు రోజులు చచ్చిపోద్ది అన్నారు. మల్లేపల్లి మందు తీసుకెళ్తే రెండు రోజులు చచ్చిపోద్ది ఈవిడ అంటే నేను మా అమ్మ మా ఐదుగురు అక్క చెల్లి కాకేసి అమ్మ నాకు అమ్మకి నాన్నకి ఇద్దరికి చెయ్యమ్మ సాక్షి ఇచ్చారు, నా పేరు చచ్చిపోద్దండి, నేను మాట అంటే మాట మీద ఉంటా.
దేవుడు దర్శించాడు.
దేవుళ్ళలోకి వచ్చాక కాదు, ఎప్పుడు కూడా చిన్నప్పటి నుంచి కూడా సత్యవతి పేరు తగ్గట్టు మాట మీద ఉంటానండి. మీరు ఎక్కడికి రమ్మంటే మాట మీదకి వస్తాను నేను అంతే. అలాగే అనేసి మా నాన్నకి చేశాను అన్నీ, మా అమ్మకి చేయలేదు, మా అమ్మకి చెయ్యాలి అనుకుంటే రెండు రోజులు చచ్చిపోతాను కదా, మా అమ్మకి చేయకుండా తల్లి తోచిన కూతుర్ని నేను చచ్చిపోతాను కావాలి, మా అమ్మకి చేయకుండాను అనుకుని రెండు వేల పద్దెనిమిదిలోను తెల్లారుతుంది, రెండు వేల పద్దెనిమిది తెల్లారితే మంగళవారం అంటే సోమవారం రాత్రి మీరు మీరు క్యాలెండర్ కూడా చూసుకోండి, నాకు అంత జ్ఞాపకం. మా అబ్బాయి అన్నాడు, అమెరికా వాళ్ళు ప్రార్థనకి వెళ్తూ ఉంటారు, ఇద్దరు వెళ్తారు. లేదు కాళ్ళు దేగుతున్నానండి, దేగుతున్నా, నడుస్తలేదు, ఇంకా కాళ్ళు పడిపోయినాయి, దేగుతున్నా, బెడ్ కూడా అయిపోతుంది. అయితే మా ఇంటి ఎదురున్న ఆవిడ వచ్చి ఆదివారం చర్చికి తీసుకెళ్ళింది. రెండే రెండు రోజులు చచ్చిపోతాను, సోమవారం మంగళవారం చచ్చిపోతాను. మా అబ్బాయి అన్నాడు, అమ్మ మా అమ్మ దేవుడు ఉన్నాడు కానీ మా అమ్మ తర్వాత, మా అబ్బాయి కూడా దేవుడు నమ్ముతాడు కానీ అమ్మ తర్వాత అంటాడు. దేవుడు దేవుడు ఉన్నాడు కానీ మా అమ్మ పుట్టించింది మా అమ్మ కాబట్టి దేవుడు కావాలా మా అమ్మ కావాలా అని అని పెట్టాడు నా కొడుకు. అయితే ఏమో కోడిపోకుండా ఉంటే ఉండొచ్చండి నా కొడుకు లాంటి నిజంగా అంత మంచివాడు అండి నా పిల్లోడు. అందరిలో పేరు వచ్చాడు, చుట్టాలు పట్టాల్లో అందరిలో కూడా తల్లి అంటే ఎంత పెరుగుతాడో పేరు వచ్చాడు. అయ్యాక మా అమ్మని తీసుకెళ్ళిపోతాను హాస్పిటల్కి. కుమారి వద్దు, మా అమ్మని తీసుకెళ్తాను, మా అమ్మ చచ్చిపోయేలా ఉంది తీసుకెళ్ళిపోతా అంటే రెండు రోజులు చచ్చిపోతాను అమ్మ అని మా అబ్బాయికి చెప్పలే. ముందే కలవత్తేనే ఏడ్చేస్తాడు, మా అమ్మ చచ్చిపోయిన కలవత్తే ఏడ్చేస్తాడు. అయితే అప్పుడు నేను అనుకున్నానమ్మా ఏసై, నేను తిట్టుకునేదాన్ని అండి ఏసైని. ఏ శామకుశారి గారి దగ్గరికి వచ్చి నడుచుకుంటా వచ్చి గొంతులు ఎత్తే ఆడు చెబుతూ ఏడు గొంతులు వేస్తాం. నేను నేను చెప్తాను, నా నా సాక్ష్యం చెప్పుకుంటున్నాను. ఉత్తిదే అంతా ఇదని చెప్పి అను అనుకునేదానండి. అనుకున్నాక అప్పుడు రెండు వేల పద్దెనిమిదిలో రేపు చచ్చిపోతాను కదా ఏసయ్యా, దొంగకి నేను ప్రార్థనకి వింటున్నా, దొంగకు చోటు ఇచ్చే ఒక క్షణంలో ఇచ్చావు, దొంగకి దొంగకే నీ నీ లోకాన్ని తీసుకెళ్ళి ఒక క్షణంలో నేను అన్ని వింటున్నా కానీ నమ్ము నమ్ముతలేదు కాబట్టి చేసే దొంగకు క్షణంలో చోటు ఇచ్చావు కాబట్టి నా నన్ను కూడా బతికిచ్చు, నమ్ముతున్నాను ఏసయ్యా నన్ను బతికిచ్చు అని ఏడుచుకుంటా తెల్ల వెళ్తే వెళ్ళిపోమ్మ ఏం కదా తలుపులు తీసేసాను నేను చచ్చిపోతానని తలుపులు తీసేసి మీ ఇద్దరు ప్రార్థనకి వెళ్తున్నారు నేను కదా నాకు ఏసై మీద నమ్మకం వచ్చేసింది. అప్పుడు నన్ను బతికించిన ఆయన బతికిస్తే బతుకున్నంతకాలం నేను సేవ చేసుకుంటాను ఆయన బతికించిన ఆయన నన్ను నమ్మక నమ్మకం తర్వాత చచ్చిపోయినా పర్లేదు, నా అమ్మ తర్వాత ఇప్పుడు చచ్చిపోకూడదు, మా అమ్మ నేను అన్నీ చెయ్యాలి పెద్ద కూతుర్ని, నా అమ్మకంటే ముందు చచ్చిపోకూడదు అనుకుని ఏసై నన్ను బతికించి దొంగకే చోటు ఇచ్చావు కదా నువ్వు అనుకున్నాను. తెల్లవారు ప్రార్థన చేశానండి. తెల్లవారు ప్రార్థన చేస్తే అసలు నిద్రలేదు, ఇంకా ఇరవై నాలుగు గంటల మీకు నిద్ర లేకపోతే తెల్లారిగానే మాగనగా నిద్ర పట్టింది. ఏసయ్య వచ్చి ఇలాగ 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 వచ్చి ఇలాగ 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 వచ్చి ఏసయ్య నువ్వు బతుకుతున్నావు, చచ్చిపోవు నన్ను నమ్ముతున్నా కదా, నువ్వు బతుకుతున్నావు నువ్వు బతుకుతున్నావు అని ఆ దీన్ని అంటుకుపోయి ఉంటే ఇంత తెల్ల చేతి ఇలా వచ్చేసి బతుకుతావు నువ్వు బతుకుతావు బతుకుతావు అన్నాడు.
Praise the Lord. Amen. Hallelujah.
తెల్లారి గంటల నాలుగింటికి వచ్చాడు. నేను మోకాళ్ళు పడిపోయిన దాన్ని నుంచుని పోయి నడిచేస్తాను. పైకి లేచిపోయి నవ్వుకుంటున్నా కూర్చుంది, మంచం మీద కూర్చుని లేకుండా కూర్చుని అసలు వేసే అని మళ్ళీ మంచం మీద కూర్చుని అమ్మ నేను బతికేసాను రా, నా మామూలు మనిషిని అయిపోయా. ఒక రాత్రిలో మామూలు మనిషిని అయిపోయాను నేను. ఒకే ఒక రాత్రిలో దొంగ ఎలా ఒక రాత్రి తెల్లారి పొద్దునకి మొత్తం తగ్గిపోయి మల్లెపల్లి చచ్చిపోతాను.
Amen.
మల్లెపల్లి మా హాస్పిటల్ రెండు సార్లు రక్త పరీక్ష అయితే ఆయన అన్నాడు, ఏంటమ్మా జనవరి పద్దెనిమిది కదా సంక్రాంతి పండుగ వస్తుంది కదా, ఇంకో నువ్వు మీ ఊరు వెళ్ళిపోండి అమ్మా, మీ ఊరు వెళ్ళిపోయి ఆంధ్ర కదా, మీ ఆయన ఏమన్నాడు చెప్పని, నువ్వు రావద్దు, నీకు మందొద్దు, ఎలా తగ్గిపోయింది, నువ్వు రావద్దు, మూడోసారి మందుకి వెళ్ళలేదండి, నువ్వు రావద్దు.
Amen.
Mallepally Mallepally మందుకెళ్తే ఏంటమ్మా ఎలా తగ్గిపోయింది, నా ఏసయ్య బతికిచ్చాడండి, నా ఏసయ్య బతికిచ్చి ఏసయ్య బతికిచ్చాడా నీకు, రెండు సార్లు మందుకు రాకుండా నీకు ఏసయ్య మళ్ళీ పరిచయితే ఏమీ లేదండి, మూడు రోజులు చచ్చిపోతానికి ఏమీ లేదు అనుకున్నాక అన్నాక మళ్ళీ ఒక రోజు మళ్ళీ ఒక రోజు అనుకున్నాను, ఏసయ్య మా మా చిన్నాన్న కోళ్ళండి బంగారు కుర్చీలు కనపడ్డాయి నాకు, మా అబ్బాయి బతికాడని చెప్తే నేను ఆచాపిచ్చాను.
Amen. Thank you, Lord.
అప్పుడు అప్పుడు దేవుడికి వెళ్ళలేదు. అప్పుడు ఆచాపిచ్చి మా బంగారు కుర్చీలు కనపడ్డాను, నా బుల్లిబాబు ఫోటోలో కనిపించే కదా ఏసయ్య, నాకు కూడా కనిపించాలంటే బాలకృష్ణ తీసుకోలేదండి. ఇంకా అప్పుడు నేను పైలోకి వెళ్ళిపోయానండి. ఈరోజు ఎక్కడ చెప్తున్నాను, పైలోకి వెళ్ళిపోయాను.
పరలోకం.
ఆ.
వెళ్ళిపోయి మొత్తం ఇంత ఎత్తు బంగారు రోడ్డులు, ఆకాశాన్ని అంటేసిన స్తంభాలు.
ఆ. Amen. Thank you, Lord.
hallelujah.
నేను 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 నడిచిన నేను నడిచినంత దాకా ఇసుకు, ఇది నేను అంతదాకా నడిచిన ఇసుక ఉంటుంది కదా, ఇసుక ఇసుక ఇసుకలా ఉంది.
Hallelujah.
నడిచినంత రోడ్డులు ఇసుక. అక్కడ దాకా వెళ్ళేటప్పటికి ఆకాశాన్ని అంటేసి స్తంభాలు, ఆకాశాన్ని అంటేసి ఆ రోడ్డులు. మా చిన్నాన్న గోడ చూపించాను, నాకు చూపించిన ఆయన అంటే ఆకాశాన్ని అంటే అంటే భార్యలు తీసుకునేదండి అప్పటికి ఆకాశాన్ని అంటేస్తున్నాను. అప్పుడు చేసే అర్థం తండ్రి నాయన అంటున్నా, అమ్మాయి ఇలా నాకు ఇలా కల వచ్చిందమ్మా నాకు మా అబ్బాయి చెప్పానండి. నాకు చూపించి వేసే పరలోకం కూడా తీసుకెళ్ళి చూపించాడండి ఏసయ్య అనేసాను.
హల్లెలూయా.
అదే అండి. అయితే మేము నేను చెప్తాను, నేను ప్రార్థన చేశాను అనుకోండి. బాలాజీ నగర్లో చర్చి ఉందండి, ఆ పైన అమ్మాయి ఉంది, పదిహేను ఏళ్ళు అయిందంటే పెళ్ళి దొరకవాడండి. నేను ఎవరికైనా ప్రార్థన చేసినా ఏం చేసినా మీరు పూర్తిగా నమ్మండి, నమ్మితే అవుతుందండి. పదిహేను ఏళ్ళు పిల్లలు లేరు, ఇంతలా ఉంటుంది. ఆంటీ నాకు పిల్లలు లేరు అంది. నేను అంటే అమ్మ నీ పిల్లలు లేరా, పర్మిషన్ చేసి నీకు పిల్లలు పుడతారు, నువ్వు నమ్ముతావంటే నమ్ముతానమ్మ. పాప పుట్టిందండి. మూడో రోజు మా చర్చిలో నిద్ర చేసి వెళ్ళిందండి.
Hallelujah. Praise the Lord.
Amen.
Hallelujah.
ఏడాది అయిందండి, ఆరు నెలలు అయిందండి పాపకి.
Hallelujah. Thank you, Lord. Thank you, Lord. Thank you, Lord.
మా చర్చిలోకి వచ్చి నిద్ర చేసింది. ఒక ఆవిడకి రొట్టెలు అమ్ముకుంటుందండి ఆవిడ. ఆవిడ వచ్చి అమ్మ నాకు నాలుగు లక్షలు అవుతాయంటారు, ముగ్గురు ఆడపిల్లలు నా కొడుక్కి ఎలాగ అమ్మ అంటే దేవుడు నమ్ముకుంటు, దేవుడు అంటే నమ్మకం ఉంటుందా నీకు, నేను ఒక రోజు నమ్మిన శాస్త్రం అంతా చెప్పి నువ్వు దేవుడు అంటే ఇష్టపడతావంటే ఇష్టపడతానమ్మా, మా అబ్బాయి శివుడు పూజ చేస్తాడు అంటే సాక్రమెంట్ కూడా ఊరిని ఇచ్చండి, నీ ఆపరేషన్ అక్కర్లేదు, నాలుగు లక్షలు అసలు ఆపరేషన్ అక్కర్లేదు, నీ గడ్డ మళ్ళీ వెళ్తే తగ్గిపోయింది, మళ్ళీ వెళ్తే ఇలా గడ్డలేదని తగ్గిపోయింది అన్నాడు.
Hallelujah. Praise the Lord.
Amen.
ఎవరికైనా ప్రార్థన చేశారనుకోండి, మా అబ్బాయి అంటాడు, మా అబ్బాయి టికెట్ తీసుకుంటాడు, నమ్మ అమ్మ పూర్తిగా నా టికెట్ ఇద్దరు ఇద్దరు సరిపడగా వచ్చింది అంటాడు.
Glory to God.
ఇద్దరికి సరి మా అబ్బాయి కూడా ఇద్దరు ఆడికే పూర్తిగా నాకు నమ్మకం అంటే ఆడికే ఉండదు, ఇంకా పాటలే కానీ ఒక మాట చెప్తున్నాండి, అమ్మ నాకు టికెట్ కన్ఫర్మ్ అవ్వాలంటాడు. నువ్వు బట్టలు చదివేసుకో, నీ కన్ఫర్మ్ అయిపోయింది అంతే, ఏసయ్యా నీ టికెట్ ఆడికి ఉండాలి అంతే, అమ్మ నా టికెట్ కన్ఫర్మ్ అయిపోయింది అంటాడండి.
Hallelujah. Praise the Lord.
ఎంక
అదే నేను చిన్నప్పటి నుంచి శివుడు పూజ చేసిన దాన్ని మరి దేవుడు అంటే చిన్నప్పటి నుంచి భక్తి అండి. మరి అసలైన దేవుడు అంటే భక్తి ఉండదని చెప్పండి.
ఎంకన్నా
Yes, అంతే.
ఎంకన్న ఎంకన్న ప్రార్థన చేసి ఎంకన్న ఎంకన్న ప్రార్థన చేసాక
ఆమేన్.
మా మా చెల్లిగారు అబ్బాయి అండి, ఇంతప్పటికా నుంచి దుర్గమ్మ పూజ చేసుకుంటూ ఎవరు అది దుర్గమ్మ అనకూడదు నా చేతితో ఆ రాత దీన్ని రాళ్ళు పూజ చేసుకుంటే అయిపోయింది.
చెప్పు.
చేస్తుంటే ఆడికి విపరీతంగా నొప్పి వచ్చింది. పెళ్ళి అయింది కొత్తగా. పెళ్ళి అయితే నేను వెళ్ళాను, వెళ్తే నేను నొప్పి వచ్చి గిలగిలగిలగ కొట్టుకుంటున్నాడు. నొప్పి వచ్చి గిలగిలా కొట్టుకుంటూ కొట్టుకుంటుంటే అప్పుడు ఇంకా నా అమ్మమ్మ పెళ్ళి చచ్చిపోతాను, మళ్ళీ పెళ్లి చేసుకోమనండి, నా భార్యని మళ్ళీ పెళ్లి చేసుకోమని చచ్చిపోతాను అంటున్నాడు. అంటే నేనన్నాను, ఎంకన్నా నువ్వు నమ్ముతావా, నమ్మితే చెప్పు, నేను ప్రార్థన చేస్తానమ్మా, నేను నమ్ముతావా, నమ్ము నమ్ము, నమ్మితే ప్రార్థన చేస్తాను. పడుకున్న చొక్కా తీసి వేసాను, ఏడు సార్లు చిలివేసాను.
అరగంటలో తగ్గిపోయింది, అరగంటలో తగ్గిపోయింది.
హల్లెలూయా.
మా చెల్లిగారు కొడుకండి పది పది సార్లు వెళ్ళాడు దుర్గమ్మ కొండకి వెళ్ళాడు. నమ్మరా నమ్మరాడు. నువ్వు నమ్ముతావా అంటే నమ్ముతానని చెప్పండి. నమ్మితే నేను నువ్వు హాస్పిటల్ హాస్పిటల్ తీసుకెళ్ళిపోయి చచ్చిపోతాను, మా ఆవిడ మళ్ళీ పెళ్లి చేసుకుని పెళ్ళి వస్తాను వాడికి అంటే నువ్వు నమ్ముతావు నమ్ము, నమ్మకుండా పై పైన కాదు అని ఇలాగ సిలువైతే అరగంట తగ్గిపోయిందండి. ఇంకెళ్తే అందరూ ప్రార్థన చేయకపోయి నొప్పిగా ఉంది, పెద్దగా ఉంది, నొప్పి ఉంది, ప్రార్థన చేయమని అంటారండి. ఇంకో ఇంకో సాక్ష్యం ఉందండి. మా ఊరు చిన్న పల్లెటూరు, అతను నాలుగు రోజులు అయింది. ఆ ఊరు వెళ్ళి మా చెల్లి మా తోటి వాళ్ళు వాళ్ళ అమ్మ మా అమ్మ మేము అక్క చెల్లి కోటరు ఎక్కడ ఉంటుంది, కుక్కడపల్లిలో ఉంటుంది. ఇప్పుడు అయితే ఆ అమ్మాయి ఏమో ఆ అమ్మాయికి ఆపరేషన్ పెడుతున్నారంటే నలభై రోజులు బట్టి నిద్రలేదంట, కంటి నిద్రలేదంట నలభై రోజులు బట్టి. అయితే చదువుతానికి వచ్చింది పిన్ని వచ్చింది, నన్ను చూస్తానికి రాలేదేంటి అంటే దేవ ఏంటి అంటే పిన్ని నాకు ఆపరేషన్ పెడుతున్నారు, కడుపులో కాలేదంటే నాకు ఆపరేషన్ పెడుతున్నారు, నలభై రోజులు బట్టి నిద్రలేదు అన్నారు. అంటే నేను అన్నాను, దేవా నువ్వు దేవుడు నేను చేసే పెట్టిన నా సాక్షిగా చెప్పి నువ్వు దేవుడు అంటే నువ్వు ఆపరేషన్ అక్కర్లేదు నేను చంపేసి ఇట్లా నువ్వు నూనె తెమ్మనేసి ఏడు సార్లు సిలువేసాను కొడతాడు. తెల్లారిపోతే ఫుల్గా నిద్రలేసండి. హాస్పిటల్ అయితే ఆపరేషన్
ఆమేన్.
ఆమేన్.
ఒకటిపల్లి ఇప్పుడు రా రా ఇంకా అందరికీ చెప్తున్నాను నేను. విఘ్నేష్ కూడా పుట్టిన విఘ్నేష్ కూడా అంటే పోయేది తీసిందంట. ఇప్పుడు ఏసయ్యా ఏసయ్యా అంటే చెప్తున్నాను.
ఆమేన్. చాలా
కుక్కడపల్లి అండి ఆవిడది, రా దుంగోట్లో ఉంటారు. పిన్న రావే అందరికీ చెప్తున్నాను నీ గురించి, రావే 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 అంటున్నాను వస్తున్నాను. ఇంకా అది ఎన్నో సాక్షిగా ఉందంట. అదే నేను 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 దత్తలో కాకుండా మా అమ్మాయి చచ్చిపోయాక చాలా మంది తీసుకున్న వాళ్ళని మా నాన్న చచ్చిపోయిన వాళ్ళ దగ్గరికి రాలేదు.
దగ్గర పెట్టు, మూతి దగ్గర పెట్టు.
అందుకని నేను తీసుకోనమ్మా, దేవుడిని నమ్ముకున్నాను సరే కానీ నేను అప్పుడే నేను అప్పుడే తీసుకోనమ్మా, నాకు దేవుడు అంటే ఇష్టమే కదా అని చెప్పేసి రెండు సంవత్సరాలు మా అమ్మ రెండు వేల చచ్చిపోయాను. మా అమ్మ రెండు రెండు నేను నా దేవుడు నాకు కనపడ్డాక రెండు ఏళ్ళ చచ్చిపోయాను మా అమ్మ రెండు వేల. అంటే చచ్చిపోయాక మా అమ్మకి అన్ని నేను చేసండి కార్యక్రమాలు అన్నీ చేసి అనేది మరి చేయాలి కదండి. మా అమ్మ దగ్గర దగ్గర అమ్మ కన్న తల్లి కదా అని ఏడు సంవత్సరాలు అన్నీ చేసుకున్నా రెండు వేలను అన్నీ చేసాక అన్ని మా అమ్మకి అన్నీ చేసి అన్నీ చేసాక ఇవాళ ఇవాళ శనివారం వేసాక మా అమ్మ కూడా అన్నీ మంచిగా జరగాలని అనుకుని దాన్ని తీసుకోపోయినా. అప్పుడు ఇవాళ శనివారం అంతా అయిందండి. ఏప్రిల్ జనవరి ఫిబ్రవరి మార్చి, ఈ మార్చిలో నుండి తెల్లారితే ఆదివారం హైదరాబాద్ మొత్తం అంతా బందండి. మా అమ్మకి అన్నీ అనుకున్నా, ఏసయ్య ఏ ఆటంకాలు లేకుండా మా అమ్మకి అన్నీ అవ్వాలనుకున్నా. అలా అన్నీ అయిపోయి ఈ లేకపోతే ఎవరు పెద్ద పెద్ద మినిస్టర్లు అని ఎవరైనా సరే ఎవరి దగ్గరికి వెళ్ళిన లేరండి. మా అమ్మ మంచిగా అన్నీ అయిపోయి శనివారం అందరూ ఎవరింటికాడ వచ్చి ఆదివారం కరోనా వచ్చేసింది.
చాలు చాలు చాలండి.
అది కూడా మంచిగా జరిగిందండి అందరికీ. అదండి ఏసయ్యది.
దేవుడి సాక్షి.
ఏదన్నా సరే ఎవరికైనా వారం వస్తానమ్మా, వారం రాదా ఏం కదా మంచిగా ఉంటుందని చెప్తాను. వాడికి ప్రార్థన చేస్తానండి నేను ఏసయ్యకి అంత చెప్తానండి.
ఆమేన్. మళ్ళీ ఎప్పుడన్నా మళ్ళీ చెప్తే కానీ చాలు ఇంకా. ఓకే.
అప్పుడు నాకు రథం అదే పాటలు తీసుకున్నాను కదండి. తీసుకున్నప్పుడు అప్పుడు అంతా యాభై మంది పాటలు వచ్చారండి. అంతా తీసి యాభై మంది పాటలు వచ్చి అన్నీ చెప్పే నువ్వు ఎలా తీసుకుంటున్నావు, ఎందుకు తీసుకుంటున్నావు అమ్మ, ఇష్టమైనా అని చెప్పాడు కదా. నేను ఇష్టం కాదండి బాబు, నా సాక్ష్యం అంతా చెప్పుకుంటున్నానండి నేను నేను బాబు తీసుకుంటాను మా అమ్మకి అన్నీ చేశానంటే బొళ్ళు అవి పెట్టి తీసారండి నాకు. యాభై మంది పాటలు ప్రార్థన చేశారు.
ఆమేన్.
అదండి.
హల్లెలూయా.